ఏం చేసినా ఇప్పుడు మనకైతే కనబడతట్టు కదా, అయితే లేడు కదా, కనబడకుండా పోయిండు కదా.
5 o'clock మాట్లాడిన అంటుండన్న, 5 o'clock మాట్లాడిన అంటుండు, 5:30కో 5:20కో పోయిండు.
ఇప్పుడు ఏం చేస్తేందిరా? ఇప్పుడు ఎంతో ఆశపడ్డాం, ఏదో చేసినాం. సరే ఇప్పుడు
అదే
చెప్పకుండా పోయినట్టు కాదు కదన్న. అప్పుడు అసలు బయటికి వెళ్తేనే చెప్పకుండా పోవద్దు అసలు.
అయితే క్యాబ్ వాడే బుక్ చేసి
ఏదో మిస్టేక్ జరిగింది ఇక్కడ.
జరిగింది. అదే మనకి
ఇక అక్కడ ఇప్పుడు
వాళ్ళు
పూర్తి రిపోర్ట్స్ ఎక్కడ?
అక్కడ పెద్దవాళ్ళతోటే అవుతుంది, కాదు కదా.
ఈయనే తెలివికల్లోడు కదా. ఇప్పుడు మంచిగా చదివి మంచిగా చేసే వీడు మాకే ఏకైతాడు అనుకున్నారు,
అదే సీసీ ఫుటేజ్ కూడా
అదే
వీడు కంపెనీ పెడతా
అన్న,
అదే అదే
అనుకున్నాడు, వీడు బయట చూసుకుంటాడు అనుకుంటా అనుకున్నారు.
ఇప్పుడు మొత్తం డే అంతా పెడితే మనకి ఎవరు వచ్చింది, ఏం మాట్లాడింది, ఎవరన్నా కాల్ చేసింది, ఆయన అంతలో ఆయన పోడు కదా.
పోడు.
మన రూమ్లో ఉన్న వాళ్ళే పెట్టాలన్న. ఎప్పుడన్నా వెళ్తే లీక్ ఎప్పుడన్నా ఉన్నప్పుడు వెళ్ళేది.
ఇది ఇప్పుడు మన ఊరు కదా, మన పల్లె కదా, ఎవడన్నా
ఒక్కడు అంటే వేరే స్టేట్లో ఉన్నాయి ఫోన్స్.
అదే కదా.
అడగటానికి ఏం చేయటానికి అంత పెత్తందారులు
5 o'clock మాట్లాడినంటే 5:30కి వెళ్ళింది అంటాడు. అప్పుడు ఏం చెప్పకుండా వెళ్ళినట్టు ఎట్లయితుంది అన్న?
కాదు కాదు. అది ఇక అది ఇప్పుడు చెప్తున్నాడు.
చెప్పుడే ఫస్టే డౌట్ వచ్చింది.
ఇప్పుడు బాగా చెప్పిన దానికి
5 o'clock మాట్లాడినంటాడు.
అదే రోహిత్ గాడు క్యాబ్ బుక్ చేసిండు, వాడే
అర్థమైతేనే ఉండే, ఇలా జాబ్ ఇలా పెంచుర్రు, అలా డాలర్లు పెంచుర్రు, ఈ డాలర్లు
వాళ్ళే
బుక్
పెంచుర్రు
చేసిండ్రు, కాల్ చేసిండ్రు.
చేసిండు, పంపించిండు.
అంటే ఏమంటే వీడు తెలివితోటి అడిగితే వీడు ఇంత అడుగు హుషారైతాడు,
మళ్ళా ఫుటేజ్ కూడా బాబు ఒక్కడు ఉన్నదే, ఒక్కడు ఉన్నది కట్
అదే
ఇంత అడుగుతుండు
చేసి పెట్టింది,
ఇప్పుడు
ఇప్పుడే.
చేసిండ్రు.
మరి
అరవింద్ ఎక్కడ ప్రాపర్ ఆయన?
వాళ్ళది హైదరాబాద్.
హైదరాబాద్.
వాళ్ళు మాట్లాడిరా మళ్ళీ
హైదరాబాద్.
మాట్లాడుతుండ్రు.
ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఆహా, ఏంది ఎట్లయిందిరా మీరు ఒక రూమ్లో ఉండేటోళ్ళు కదా వీళ్ళు.
ఎట్లయింది ఇప్పుడు అంతా ఆ పిల్లగాడితో మాట్లాడితే వాడు ఆ పిల్లగాడు మొత్తం వాడు అన్కాన్షియస్ పోయిండట.
అవినాష్ గారు ఏమంటున్నారు అన్న అంటే, వాడు అన్కాన్షియస్లో ఉన్నాడు, మొత్తము ఏం లేదు అన్నట్టు వాళ్ళు మాట్లాడనీయట్లేదు.
వానికి తిండి పెట్టి పండ పెడతారట వానికి.
అవినాష్
అవినాష్
వాళ్ళ ఫోన్ కూడా వీళ్ళే తీసుకొని మాట్లాడుతున్నారు. వాడు పడుకోబెడుతున్నారు, టెన్షన్లో ఉన్నాడు, వాడు
వాడు మాట్లాడే స్థితిలో లేడు, వాడు మాట్లాడే స్థితిలో టెన్షన్ ఉన్నాడు.
ఆహా మాట్లాడతలేరు.
నిద్ర అవుతాను, కలవరిస్తున్నాడు, ఏదో
వీళ్ళిద్దరూ
ఏంది ఏ పిల్లని ఇంకా పిల్లని
చెప్తుండ్రు అన్న.
అదే నిజామాబాద్ వాడే వాళ్ళకి రూమ్మేట్.
ఇద్దరు కదా, ఇంకిద్దరు కదనే.
ఒక ఆయన వెళ్ళిపోయాడు, అరవింద్ అంటే వాళ్ళ ఓనరు. అరవింద్ గారు మాట్లాడిన తర్వాత.
ఓనర్ను పక్క పెట్టు. ఇప్పుడు వీళ్ళు రూమ్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా.
ఉంటుండదు వాళ్ళు దగ్గర.
ఉండరా?
ఓకే.
శాంతి కలగాలని భగవంతుని కోరుకుంటూ ఆయనకు మా క్లాస్మేట్ 10th class మాకు మా సాయశక్తుల మందం మేము సాయం చేద్దామని వచ్చి చేస్తున్నాం.
నాన్న.
1988-89 బ్యాచ్ మాతోటి చదివినటువంటి ఈ కూటిగల్ గ్రామమైన తుషాలపురం మహాదేవ్ గారు, ఆయన కుమారుడైనటువంటి ఇద్దరు కుమారులు, ఒక బిడ్డ. పెద్ద కుమారుని చాలా కష్టపడి కూలినాలి చేసి కష్టపడి ఒకరికి ఆశపడకుండా ఒక 30 లక్షలు పెట్టి పాపం యుఎస్ఏకు పంపిస్తే ఆయన కొడుకు పోయిన ఆశలతోటి ఆయన ఎంతో నా కొడుకు నా బిడ్డ అక్కడ చేసి డెవలప్ అయితే నేను అక్కడి నుంచి పంపిస్తే నేను ఇల్లు కట్టుకుంటా, నా బిడ్డ పెళ్లి చేసుకుంటా, నా చిన్న కొడుకు కూడా మంచిగా చదువుకుంటాడని ఎంతో సంతోషపడి పంపిస్తే పాపం ఆ దేవుడు వక్రీకరించిండు. మాకు కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మా తోటి కష్టపడి చదువుకొని మేమే కష్టపడ్డాం, మాకు నౌకరు రాలే. నా కొడుకు చదువుకుంటే నౌకరు అయితే మంచి ప్రయోజకుడు అవుతాడు, మేము కూడా మంచిగా డెవలప్ అవుతామని ఆశపడి చేస్తే ఆయన దేవుడు కానరాని లోకాలకు తీసుకుపోయిండు. ఇది పాపం ఇటువంటి వింత ఎవరికి బాధ కూడా రావద్దు, జరగొద్దు.
అమెరికాలో
దాని పాపం ఇప్పుడు 20 రోజుల నుంచి వాళ్ళ తల్లి కూడా సొమ్మసిల్లిపోయి శోకాన ఏర్పడ్డది, భూమి నాలబడిపోయింది. ఇప్పుడు ఆయన కూడా తక్కువ కాదు, 54 52 ఏళ్ళకు వచ్చిండు. ఇక చేయలేని పరిస్థితి, ఏం చేయాలని ఎదిగిన కొడుకే నాకు చేతికి లేకుండా పోయిండు అనేది చాలా బాధపడుతున్నాడు. మాకు చూసే వాళ్ళకు కూడా మాకు కూడా అసలు ఏం పానం ధరించక ఎంతో కొంత చేదోడు వాదోడుగా మేము ఇచ్చింది ఏమిటి కాదు, ఏదో మా తోచిన కాడికి మేము కొంచెం సాయం చేసినాం. కానీ ఏ సాయం చేసినా ఏది చేసినా ఈ డెవలప్మెంట్ అనేది రాదు. ఇటువంటి చేతికందిన కొడుకు దొరకడు. ఎలాంటి పాపం ఆయన బతుకు నిరాశ అయిపోయిందని చాలా బాధపడుతున్నాం, చింతిస్తున్నాం. ఇటువంటి బాధ ఎవరికి కూడా రావద్దు కూడా అని మా యొక్క మనవి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.